الحمد لله الحمد لله علم القران خلق الانسان علمه البيان واشهد ان لا اله الا الله وحده لا شريك له بشر في القران بالجنان وانذر من النيران واشهد ان محمدا عبده ورسوله المبعوث الى الانس والجان صلى الله عليه وعلى اله وصحبه وسلم تسليما كثيرا الى يوم العرض على الملك الديان اما بعد قال الله عز وجل في القرآن المجيد أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم تبارك الذي بيده الملك وهو على كل شيء قدير رسم سلو پغرتلو سمستلو كالك الله سبحانه وتعالى كماترمي انكتم الله كرپانو گرهالو మహనీయ మహమ్మద్ సల్లాహు అలీహి వా అలిహి వసల్లంపై ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై సుజనులపై సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక శుభార్జన శుభాభిలాష అంటే తబర్రు అభిమానమి త్వారా ఈ లోకంలో అన్నిటికంటే ముఖ్యమైనది అన్నింటికంటే విలువైనది ఒకసారి వదిలితే తిరిగి పొందలేనిది జీవితాలను శాసించేది ఆశయాలను సాధించే అవకాశాలను అందించేది కోరికలను సాకారం చేసుకోవడానికి సహకరించేది అదే అల్లాహ్ అమూల్య వర నిధి కాలం కాల గమనమే మన యానం అటువంటి విశిష్టమైన కాలాన్ని సద్వినియోగం చేసుకున్నవాడే అనుకున్న లక్ష్యాలను సాధించగలడు జీవన సాధక్యాన్ని పొందగలడు కాలాన్ని ఎలా సద్వినియోగపరుచుకోవాలో తెలిసిన వారే తెలివివంతులు ఇహపరాల సాఫల్యవంతులు అభిమానమిట్ల ధీమంతులు అంటే బుద్ధిమంతులు తమ కాలాన్ని సద్గ్రంథ పఠనం సత్సాంప్రదాయ భూషణం సత్ప్రవర్తన భాషణం సజ్జన సాంగత్యం వంటి వాటితో గడిపి జ్ఞానాన్ని శుభాన్ని పొందుతారు సద్విషయాల విషయాల పట్ల అవగాహన పెంచుకొని సభ్యత సంస్కృతిని మెరుగుపరుచుకొని సంస్కారాన్ని వృద్ధిపరచుకొని సుమధుర సంభాషణ ద్వారా సత్కీర్తిని సొంతం చేసుకుంటారు అందుకే పెద్దలు అన్నారు శుభం అని తలచు జయం నిన్ను వలచు ఉన్నతమైన భావాజాలం మహోన్నత విజయాన్నిస్తోంది భావమే బలం శుభాన్ని కోరితే అదే ఎదురవుతుంది మార్పు రావాల్సిందల్లా మన ఆలోచనల్లోనే మంచి ఎంచితే మంచే పలుకరిస్తుంది అందుకు వేళైందన్న విషయం అనేది మనకు అర్థమవ్వాలి వసంత రాకతో ప్రకృతి అంతా మారిపోతుంది మనము మారాలి మన ఆలోచనల్ని మార్చుకోవాలి ఉన్నతంగా ఆలోచించాలి మంచిగా మాట్లాడాలి అప్పుడే అంతటా శుభమే అందిట జయమే అభిమానమిత్లార శుభాభిలాష మానవ నైజం వాంఛించే మానవ సమాజం కాంక్షించే విషయం శుభం గొప్పగా బతకాలని మనందరికీ ఉంటుంది జీవితంలో శుభాలు వెలువలా పోటెత్తాలని ఆశలు ఉంటాయి బతుకులు సంతోషాల సప్తరంగుల హరివిల్లవ్వాలన్న ఆలోచన ఉండడము సహజమే అయితే దీనికి లక్ష్యాలు సరిగ్గా నిర్దేశించుకోవాలి అటువైపు మడమ తిప్పని ప్రయత్నం జరగాలి వెలిగే దీపం వెయ్యి దీపాలనైనా వెలుగుస్తుందనే యొక్క సత్యాన్ని లోకానికి చాటిన మహానుభావులు ఎందరు లోకానికి వెలుగులు పంచిన మహా పవిత్రాత్మలు శుభాత్మలు ఎన్నో ఎన్నెన్నో అలాంటి మహాత్ములందరిలో అగ్రగణ్యులు దైవ ప్రవక్తలు అలాంటి సద్గ్రంథాలన్నిటిలోనూ اگرہ بھاگا دیبہ گرندہ لدی دیبہ گرندہ لہو انتیما دیبہ گرندہ قرآن ابھی مانا مطلر پر وقت عیسیٰ علیہ السلام باری ماتگا قرآن پیر کنٹن نائکا وچنم قال انی عبداللہ آتانی الكتاب وجعلنی نبی وجعلنی مبارکا اینما کنت واؤسانی بالصلاة والزکاة ما دمت حیہ నేను అల్లాహదాసుడను ఆయన నాకు దివ్య గ్రంథం ప్రసాదించాడు ప్రవక్తగా నియమించాడు నేను ఎక్కడున్నా నన్ను శుభప్రదమైన వాణ్ణిగా చేశాడు నేను బతికున్నంత కాలం నమాజ్ జకాత్ విధులు పాటిస్తుండాలని ఆదేశించాడు శుభకరుడు గుణకీర్తి ఘనాఘనుడు అల్లాహ సుహానహోతాల అల్లాహురాన్ లో సెలవిస్తున్నాడు తబారకల్లాజీ నజజల్ ఫుర్కానా అల అబ్ది యావత్తు ప్రపంచ వాసులను హెచ్చరించే నిమిత్తం ఈ ఫుర్కానీ తీరాయిని తన దాసునిపై అవతరింప చేసినవాడు ఎంతో శుభదాయకుడు వేరొక చోట తబారకల్లాజీ బియదిల్ ముల్క్ వహువ అల యావత్తు విశ్వ కలిగి ఉన్న దేవుడు ఎంతో శుభదాయకుడు ఆయన ప్రతి వస్తువుపై ప్రతి విషయంపై సర్వాధికారం కలిగి ఉన్నాడు ఫతబారకల్లాహు అహ్సనల్ ఖాలికీన్ మనిషి యొక్క పుట్టుక దశల్ని పేర్కొన్న తర్వాత అల్లాహ్ సుభానహూ వతాలా చెప్తున్న మాట అల్లాహ్ ఎంతో శుభకరుడు ఆయన నిర్మాతలందరిలోకెల్లా గొప్ప ప్రతిభాశాలి అలా ఆనకి అల్లాహ్ సుభానహూ వతాలా సెలవిస్తున్న మాట అల్లాహుల్లాజీ జాలలకముల్ అర్ద్ ఖరారా

ఇలాంటి సృష్టి కార్యాలన్నీ చేసిన అల్లాహే మీ అందరి ప్రభు పరమ శుభదాయకుడు సర్వలోక ప్రభు ఆయన మాత్రమే స్వత సిద్ధ జీవుడు ఆయన తప్ప మరో నిజ ఆరాధ్యుడు లేడు కనుక మీరు మీ జీవన విధానాన్ని ఆయన కోసం ప్రత్యేకించి ఆయన్ని మాత్రమే ప్రార్థించండి సకల విధాల ప్రశంసలు స్తోత్రాలు సమస్త లోకాలకు ప్రభువైన అల్లాహ శుభాను హుతాలకు మాత్రిస్తాయి అభిమానార్ సెలవిచ్చారు ఏ కార్యమైనా సరే నామం తీసుకోకుండా గనక ప్రారంభించబడినట్లయితే అది శుభరహితమై ఉంటుంది కనుక అల్లాహ్ నామాలన్నీ శుభవంతమైనవి పవిత్రమైనవి కనుక అల్లాహ్ నామ స్మరణ మీదటనే మన జీవితానికి సంబంధించిన ఇంకా ఏ పనేనా మనం ప్రారంభించాలి ఇక అభిమాన విత్వార శుభ గ్రంథరాజం కుర్ ఆన్ అల్లా సుహాంల కురాన్ల సలవిస్తున్న మాట వహాదా కితాబుం ముబారకున్ ఫత్ బీరోహు వత్ పూల అల్లాకుం మేము ఈ గ్రంథాన్ని కూడా అవతరింపజేశాం ఇది ఎంతో శుభదాయకమైన గ్రంథం కనుక మీరు దీన్ని అనుసరిస్తూ భయభక్తుల వ్యక్తిని అవలంబించండి మీరు తద్వారా కరుణించబడతారు అంటే అల్లాహ్ అవతరింపజేసిన గ్రంథాలన్నీ శుభదాయకమైనవే శుభాన్ని మానవాళికి ప్రసాదించేవే అనేక విషయం అనేది మనం ఈ సందర్భంగా గమనించాలి కనుక అభిమానమిల్లా గారు సెలవిచ్చిన మాట ఖురాన్ స్వతహాగా శుభప్రదమైనది అది పదరీత్యా గాని వచన రీత్యా గాని మాట రీత్యా గాని బాట రీత్యా గాని ఆదేశరీత్యా గాని శిక్ష రీత్యా గాని శుభదాయకమైనది ఖురాన్ గ్రంథం ప్రతి పదం నుండి శుభామృతం అనేది జాలువారుతో ఉంటుంది అని ఆయన సెలవిచ్చడం అనేది జరిగింది అలాగే అబ్దురహ్మాన్ సాది రహమల్లాహ గారు సెలవిచ్చిన మాట ఖురాన్ గ్రంథం శుభాలకు క్షేత్రం వంటిది కనుక ఏ శుభమైతే మనిషిని మేలు చేయగలదో ఆ శుభానికి సంబంధించిన సకల విషయాల్ని కురాన్ ప్రస్తావించింది ఏ విషయం అయితే మనిషిని అశుభం పాలు చేయగలదో వాటన్నిటి నుండి కురాన్ అనేది హెచ్చరించింది కనుక అభిమానమిత్ర కురాన్ గ్రంథాన్ని నేడు మనం తీసుకున్నట్లయితే గ్రంథంగా బాబర్కత్ గ్రంథంగా భావిస్తున్నాం గాని ఎలా అంటే దాన్ని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్లను నీళ్లలో నానబెట్టి తాగడం వల్లను అది మనకు శుభాన్ని ఇస్తుంది అని భావిస్తున్నాం అభిమానమిత్రారా పురాణ గ్రంథం మన ఇంట్లో ఉండడం శుభప్రదమైనదే పురాణ గ్రంథాన్ని పారాయణం చేయడం శుభప్రదమైనదే అయితే నిజంగా పొర ఆన్ శుభాలు మనకు ఎప్పుడు అనేది సొంతమవుతాయి అంటే పొర ఆన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆకలింపు చేసుకున్నప్పుడు దానికి అనుగుణంగా మన జీవితాన్ని మనం మలుచుకున్నప్పుడు అని ఇమాం జర్తాని రహమల్లాహ్ గారు సెలవిచ్చారు కనుక అభిమానం ఇట్లా గమనించండి పొర ఆన్ వినేవారి కోసం కూడా శుభప్రదమైనదే చదివే వారి కోసం కూడా శుభప్రదమైనదే కంఠస్థం చేసుకునే వారి కోసం కూడా శుభప్రదమైనదే దీని శుభాల ఏకైక ప్రవాహం అనేది ఇహం నుండి పరం వరకు కొనసాగుతూ ఉంటుంది కనుక కనీసం స్వర్గ యొక్క హోదాలు అన్ని ఉంటాయి అని పండితులు సెలవిచ్చారు అంటే పురాన్ గ్రంథం ఎంత శుభవంతమైన గ్రంథం అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి అదే విధంగా అభిమాన ఏక ఇంట్లోనైతే అయితే కురాన్ గ్రంథ పారాయణం జరుగుతుందో ఆ యొక్క ఇల్లు నుండి విశాస శక్తులు శైతాన్ మూకలు అనేవి పారిపోతాయని మహనీయ మహమ్మద్ సల్లాహు అలీ వసల్లం వారు సెలవిచ్చారు కనుక ప్రపంచంలో వెలుగు దువ్వెల విహారం ఈ విశ్వ గ్రంథ పారాయణం అన్నారు కటి కచీ కాంతి పుంజం కుర క్రాంతి కేతనం

దీని ద్వారా అల్లాహ్ తన ప్రసన్నత భాగ్యం కోరుకునే వారికి ముక్తి మార్గం చూపుతాడు అదీగాక ఆయన తన అనుగ్రహంతో వారిని కారు చీకట్ల నుండి కాంతి వైపునకు తీసుకెళ్తాడు అపమార్గం నుండి తీసి రుజుమార్గంలో నడిపిస్తాడు అని అల్లా సుభాన హోతాల సెలవిస్తున్నాడు శుభకరుడు గుణకీర్తి ఘనాగరుడు అల్లాహ్ అల్లా సుభాన హోతాల మానవాళికి మహావర ప్రసాదంగా ప్రసాదించిన యొక్క శుభాల నిధి నిక్షేపం సృష్టిలోని శుభాలన్నిటికీ సరోవరం సృష్టిలోని శుభాల సౌరభాలు ఈ ఈగ్రంధ యొక్క అది ఏపుగా పెరిగేలా పెంచుతున్నాయి అలా పెరిగిన ఆ సాత్విక ప్రేమను చరాచరాల్లో పంచుతున్నాయి కనుక అభిమానం మిత్రులారా పేపరు కూడా పవిత్రంగా భావించబడిన వేళ మడిచి పక్కన పడేయండి అని చెప్పబడే పేపర్ కూడా దాని మీద కొరు వచనాలు రాయబడిన వెంటనే అవి అత్యంత పవిత్రమైన యొక్క పేజీలుగా ఖరారు చెయ్యబడతాయి కనుక అభిమానం ఇస్తారా మరి కొర ఆన్ లిఖించబడిన పేపర్కి అంత మహత్యం వచ్చింది అంత శుభం అనేది వచ్చింది అంటే మరి ఏ హృదయాల్లోనైతే కురాన్ అనేది కంఠస్థమై ఉందో ఆ హృదయం ఎంత పవిత్రంగా ఉంటుంది ఎంత శుభప్రదంగా ఉంటుంది ఆ వ్యక్తి అని ఎంత శుభాత్మ శుభాత్మ అనేది కలిగి ఉంటాడు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి అలాగే పరలోకంలో పవిత్ర కురాన్ యొక్క శుభాల వెలువని మనం తీసుకున్నట్లయితే పౌత మహమ్మద్ అలైహి వసల్లం వారు అన్నారు మీరు నిత్యం ఖురాన్ పారాయణం చేస్తూ ఉండండి రేపు ఫళ దినాన ఖురాన్ గ్రంథం తన్ను పారాయణం చేసే వారి పక్షం వహించి సిఫారసు చేస్తుంది అని ما هي محمد صلى الله عليه وسلم واروا سلفي تشر إيكابي ما لهم تقولا سبعة محمد صلى الله عليه وسلم أنا الدار الله ما أنا وعليكي شيءنا منلو أغنيم أننيم أشيع كم الله سبحانه وتعالى لقد من الله على المؤمنين إذ بعث فيهم رسولا من أنفسهم يتلو عليهم آياته ويزكيه ويعلمهم من الكتاب والحكمة وإن كانوا من قبل వలాలి అల్లాహ్ విశ్వసించిన వారిలో వారి జాతికి చెందిన ఒక ప్రవక్తను ప్రభవింపజేసి వారికి గొప్ప మేలు చేశాడు ఆ ప్రవక్త వారికి దేవుని సూక్తులు వినిపిస్తూ వారి జీవితాన్ని తీర్చిదిద్దుతున్నాడు వారికి గ్రంథ జ్ఞానం వివేకాలు బోధిస్తున్నాడు ఇది వరకు వారు పూర్తిగా అపమార్గంలో పడి ఉండేవారు కనుక అభిమాన మిత్రులారా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసల్లం వారి యొక్క అస్తిత్వం సతహాగా శుభప్రదమైనది కనుక ప్రవక్త సలహం వారి యొక్క మాతృమూర్తి చెప్పిన మాట ఏమిటంటే ఆయన నా గర్భంలో ఉన్నప్పుడు నా గర్భం చాలా తేలికగా ఉండేది ఎలాంటి బాధ అనేది నొప్పి అనేది నాకు కలుగలేదు అలాగే ప్రవక్త సరే శుభగన సందర్భంగా ఒక బ్రహ్మాండమైన కాంతి ఆమె నుండి వెలువడి అది అల్లంత దూరాన ఉన్న యమన్ షాం ప్రాంతంలో ఉన్న యొక్క కొండ లాంటి యొక్క కోటల్ని అది ప్రకాశమానం చేసింది అని కూడా ఆమె పేర్కొనడం అనేది జరిగింది అభిమానం అదే అదేవిధంగా అభిమానం ద్వారా ప్రవక్త ము అలై వసలం పాలు తాపించే నిమిత్తం ఏ ఆయా అయితే హలీమా సాదియా అంతకు అంతకుముందు ఆమె యొక్క పాలు పూర్తిగా ఇంకిపోయి ఉండేది ఒక్కసారి ప్రవక్త ము అలైవసం అని ఒడిలో తీసుకోగానే శుభాల వెల్లువ ప్రారంభమైనది పాలు ఉప్పంగా ఎవరికి ఏ పశువులకు లేని యొక్క మేత అనేది వారి యొక్క పశువులకు లభించేది అలా అనేక శుభాల్ని హలీమా సాది ఆమె గారు తమ కళ్ళార అనేది చూడడం అనేది జరిగింది అదే విధంగా అభిమానం ద్వారా గమనించాల్సిన విషయం ప్రవక్త సల అల్లాహు అలీనా వెళ్లక ముందు మదీనా పరిస్థితి వేరే విధంగా ఉండేది ప్రవక్తం అల్లాహతో దువా చేశారు బిల్ మదీనత నువ్వు ఏ శుభాన్ని పొందుపరిచావో దానికన్నా మదీనాలో శుభాన్ని ప్రసాదించు అని ప్రవర్తన హంసం దువా చేసిన కారణంగా మదీనా వాతావరణమే పరిస్థితే గతి స్థితి అనేది పూర్తిగా మారిపోయింది అనక విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి అలాగే ప్రవక్త సహు అలీలం ఇరవై మూడు సంవత్సరాల యొక్క చాలా తక్కువ వ్యవధిలో ప్రపంచాన్ని ప్రభావితం చేసే యొక్క విశ్వ నాగరికతను ఆయన బలమైన పునాదుల మీద స్థాపించి వెళ్ళగలిగారు అంటే ఆయన జీవితం ఎంత శుభప్రదమైనది అనేది మనకు అర్థమవుతుంది ఇక అభిమాన మిత్రులారా మనకు కావాల్సిన శుభాల పచ్చతోరణాలు మనం కోరుకుంటాం అభిమాన మిత్రులారా ఆయువులో శుభం ప్రభుత్వం సల్లాహు అలీ వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏమిటంటే ఖైరుకుం మీరు ఉత్తములు ఎవరంటే ఎవరికైతే దీర్ఘాయిషి లభించిందో అలాగే సత్కర్మలతో ఎవరి జీవితం అయితే నిండి ఉందో వారు అదృష్టవంతులు భాగ్యవంతులు అన్నారు కనుక అభిమానం ఇట్లా కొందరు ముప్పై సంవత్సరాలు జీవించారు కొందరు అరవై సంవత్సరాలు జీవించారు కొందరు నలభై సంవత్సరాలు జీవించారు అయితే వారు మానవ చరిత్ర మీద చెరగని ముద్ర వేసి వెళ్లారు దానికి కారణం ఏంటంటే వారి జీవితంలో శుభం ఉండడమే వారి ఆయుషులో శుభం ఉండడమే అలాగే అభిమాన అభిమానమిత్లార సమయంలో శుభాన్ని మనం కోరుకుంటాం కనుక అభిమానమిత్లారా ప్రవతం అహమ్మద్ సల్లాహు వసల్లం సెలవిచ్చిన మాట మీరు మీ పనిని పెందలాడే ప్రారంభించండి అలాగే ఆయన దువా చేశారు నా సముదాయ యొక్క తొలి వేడలో అల్లాహ్ ను శుభాన్ని ప్రసాదించు కనుక ఏ పనైనా సరే మనం పెందలాడే ప్రారంభించడం శుభప్రదమైనది ఇక జీవనోపాధిలో శుభాన్ని మనం కోరుకుంటాం కనుక అభిమాన జీవనోపాధిలో శుభం ఏమిటంటే ఇప్పటి ముబ్బడిక సంపద ఉండడం కాదు ఉన్న సంపదతో సంతృప్తి చెందడం సంతోషంగా మనం జీవించడం ఎందుకంటే ఇబ్బడి ముబ్బడిగా కోట్లకు పడగలెత్తిన వారు కూడా అసంతృప్తితో వారు అతలాకుతలం అవ్వడం అనేది మనం చూస్తూనే ఉన్నాం అలాగే విద్యలో శుభం ఏంటంటే మనం సమావేశాలకు హాజరవుతూ ఉంటాం అనేక ప్రసంగాలు వింటున్నాం అనేక పుస్తకాలు చదువుతుంటాం అయితే వాటిని పాటించాలి అనేక సద్బుద్ధి కలగడం అనేది అది విద్యార్థులలో శుభం అలాగే అభిమానం త్వర గృహంలో శుభాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమానం త్వారా కొందరి దగ్గర అభిమానం మహా పెద్ద పెద్ద కోటలు ఉంటాయి అయితే ఆ కోటలు వాడు కూడా వారు ఉండడానికి ఇరుకు ప్రాయంగా వారికి అనిపిస్తాయి మరి కొందరి దగ్గర పూరి గుడిసెలు ఉంటాయి అయితే వారు అలహందు ప్రశాంతంగా ఉంటారు కనుక గృహంలో విశాలత అంటే విశాలమైన గృహం అనేది కూడా అర్థం ఉన్నప్పటికీ అసలు హృదయ విశాలత అన్న విషయం అనేది మనం ఈ సందర్భంగా గమనించాలి అభిమాన మిత్రాల అదే విధంగా అభిమానమితులాల సతీ సంతానం అలాగే మనం ఉపయోగించే సవారి కూడా శుభవంతంగా ఉండాలి ప్రవక్త అల్లా అలైస్లం వారి వారు ఇచ్చిన మాట మూడు విషయాలు శుభానికి సౌభాగ్యానికి సంబంధించినవి అందులో సద్గుణవతి అయిన సతి ఒకటి మీరు ఆమెను చూడగానే మీకు సంతోషం అనేది కలుగుతోంది అదేవిధంగా విశాలమైన గృహం అలాగే విధేయత చూపే ఆరోగ్యవంతమైన సవారి అని ప్రవక్త ముహమ్మద్ వారు సెలవిచ్చారు. వీటికి విరుద్ధంగా ఉంటే అది అశుభంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జరిగింది. ఇక అభిమాన మిత్రారా శుభాల వెల్లువ దువా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి చేసేవారు అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మినల్ ఖైరి తల్లిహి ఆజిరి ఆజిరి ما علمت منه وما لم اعلم واعوذ بك من الشر كله عاجله واجله ما علمت منه وما لم اعلم اللهم اني اسالك من خير ما سالك به عبدك ونبيك واعوذ بك من شر ما عاد بك عبدك ونبيك اللهم اني اسالك الجنه وما قرب اليها من قول وعمل واعوذ بك من النار وما قرب اليها من قول وعمل واسالك ان تجعل كل قضاء قضيته لي خيرا سبحان الله اي కంఠస్థం చేసుకుని భావార్థాన్ని తెలుసుకొని మనం ఈ దువాని నిత్యం చేస్తున్నట్లయితే మనకు కావలసిన సకల శుభాల యొక్క వెల్లువ నిధి నిక్షేపం ఈ దువా అన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు అభిమాన విత్వారా ఇక శుభాత్మల విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రవక్తలు తొలి స్థానంలో ఉంటారు ఆ తర్వాత సహాబాలు తర్వాతి స్థానంలో ఉంటారు ప్రవర్తన వారు అన్నారు కైరులు అలాగే మన వల్ల ఒకరికి మేలు కలుగుతుందంటే అలా మేలు కలిగించే ప్రతి వ్యక్తి శుభవంతుడే కనుక ముస్లిములందరూ శుభాత్మలే కనుక ప్రవర్త సలహు అలైస్లం వారు సెలవిచ్చిన మాట ఇన్న మిన షజరతి లమా బర్కతు కబర్కతిల్ ముస్లిం వృక్షాల్లో ఒక వృక్షం ఉంది ఆ వృక్షం చాలా శుభ వృక్షము ఆ వృక్షం ముస్లిం యొక్క ఉంటుంది అని ప్రవక్త సలహం వారు సెలవిచ్చారు ఆ శుభ వృక్షం ఏంటంటే కర్జూర వృక్షం అనే వేరే ఉల్లేఖనాల్లో మనకు తెలుస్తుంది అలాగే జాతి పెద్దలు శుభ సూచకం ప్రవక్త సలహుస్లం వారు అన్నారు మీ పెద్దలతోటే మీకు శుభముంది కనుక వారి సలహా సంప్రదలు అనేది మనం తీసుకుంటూ ఉండాలి శుభ పానీయం ఏది అంటే అభిమాన ద్వారా భూమండలం మీద ప్రవక్త సలెల్ పవిత్ర హృదయాన్ని ఈ యొక్క జలంతోనే కడగడం జరిగింది అలాగే ప్రవక్త సలహారన్నారు ఇన్హ ము నిశ్చయంగా ఈ జలం అనేది శుభవంతమైన జలం ఇది ఆహార నిమిత్తం ఒకరు సేవేసే వారే ఆకలిని తీరుస్తుంది దాహం నిమిత్తం వారుతే దీన్ని తాగితే వారి దాహాన్ని తీరుస్తుంది ప్రవతం వారు సెలవిచ్చారు అలాగే అభిమానం క్షీర సేవనం శుభమని ప్రవతశల సంవారు సెలవిచ్చారు కనుక ఏ ఆహార పదార్థాన్ని పానీయాన్ని ఆయనకిచ్చినా ఆయన అల్లహతో దువా చేశారు మరింత దీన్ని పెంచి అనేది ప్రసాదించు అని దీనికన్నా మంచి ఆహారాన్ని ప్రసాదించు అని చెప్పేవారు ప్రవతారు ఒక్క పాలు తాగేటప్పుడు మాత్రం దీనికి దీనిలో సమృద్ధిని ప్రసాదించి ప్రసాదించు అనేవారే కానీ దీనికన్నా మేలైన ఆహారాన్ని ప్రసాదించని అని ప్రవక్త వారు కోరేవారు కారు అలాగే ఆహార పదార్థాలు ఆలివ్ వృక్షం అనేది శుభవృక్షము ప్రవక్త సలహుఅలి వసలం వారు సెలవిచ్చారు మీరు దాని నూనెను తినండి అలాగే మీ శరీరాలకు పూసుకోండి నిజంగా అది శుభవంతమైన వృక్షానికి చెందింది అని ప్రవక్తం అహమ్మద్ సల్లాహు అలైవలం వారు సెలవిచ్చారు అదే విధంగా సహరీ భోజనం శుభవంతమైనది సరీద్ అనే యొక్క ఆహార పదార్థం ఏదైతే ఉందో అది కూడా శుభవంతమైనది పంక్తి భోజనం కూడా శుభవంతమైనది ఇక అభిమానం శుభజీవాలి శుభజీవాలు మనం తీసుకున్నట్లయితే గుర్రాలు వంటెలు గొర్రెలు మేకలు ప్రవక్తం అహ్మద్ సలల్లాహు అలైవలం వారు సెలవిచ్చిన మాట వంట అనేది ఆ వంట యజమాని కోసం గౌరవ సూచకంగా ఉంటుంది అలాగే గుర్రె మేకలు గొర్రెలు అవి శుభ సూచకంగా ఉంటాయి అలాగే మేలును సూచన గుర్రాలు ఉంటాయని ప్రవేశం వారు సెలవిచ్చారు శుభ ఘడియలు అంటే రమజాన్ యొక్క మాసం పూర్తి మాసం అలాగే ఈద్ ఉల్ ఫిత్ లైలతుల్ కజ్ అలాగే అభిమానం ద్వారా దినపు తొలి వేళ అలాగే శుభ స్థలాన్ని మనం తీసుకున్నట్టయితే మదీనా మక్కా అలాగే షామ్ యొక్క దేశము యమన్ దేశము అనే యొక్క వాది అదే విధంగా అభిమానమిత్లారా వాది తువా అంటారు లోయ తువా లోయ అది కూడా శుభవంతమైనది ఫురాత్ అనేది కూడా శుభవంతమైనది కనుక మస్జిదే అకసా కూడా శుభవంతమైనది ఇక అభిమాన అభిమానమి అంతిమంగా శుభార్జన శుభాభిలాషలో అధర్మ విధానాలు ప్రాహు అలీ వసల్లం సహాబాలతో కలిసి ఆయన హునైన్ సమ్రాంగ సంగ్రామానికి బయలుదేరుతున్నారు అక్కడ దాని మధ్యలో వారికి ఒక చెట్టు అనేది కనబడింది ఆ చెట్టు ప్రజలు దాన్ని పవిత్రంగా భావించేవారు దాని మీకి వారు అంటే ఆయుధాలని వేలాడదీసేవారు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసల్లం వారిని ఉద్దేశించి సహాబాలే ఉన్నారంటే ఎందుకంటే అప్పుడే ఇస్లాం స్వీకరించారు ఇస్లాం యొక్క విశ్వాసం అనేది బలంగా వారి హృదయాలు నాటుకోలేదు కనుక వారన్నారు ఉదయ ప్రవక్త ఇలాంటి ఒక పవిత్ర వృక్షం మా కోసం కూడా మీరు సూచించవచ్చు కదా మేము కూడా దాని దగ్గరికి వెళ్ళి అనేది సమయం గడిపే వాళ్ళం మా ఆ విధానం వేలాడు అని చెప్పినప్పుడు ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం అల్లాహు అక్బర్ అని చెప్పడమే కాకుండా ఎలాగైతే మూసావని వారి జాతి ప్రజలు అడిగారో అలానే అలానే మీరు కూడా నన్ను ప్రశ్నిస్తున్నారు వారు ఏదైతే ఆవు దూడను ఇస్రాయెల్ జాతి వారు పూజించేవారు వా అలాంటి ఆవుదూడ మా కూడా చేసి పెట్టమని ముసా అలీ ఇస్లాం వారి జాతి ప్రజలు అడగడం జరిగింది కనుక వారైన ఆ సమయంలో ముసా అలీ ఇస్లాం చాలా జ్ఞానంతో కూడిన మాట అనేది మీరు అడుగుతున్నారు అని ఆయన సెలవి జరిగింది దాన్ని ప్రవక్తను ఉదాహరించి మీరు తర్వాతి కాలంలో ఇలాంటి ప్రజల్ని మీరు తప్పకుండా అనుసరిస్తారని ప్రవర్త సల్లాహు వారు సెలవిచ్చారు కనుక ఇక్కడ ఉన్న ఒక విషయం ఏంటంటే మొట్టమొదటిది ఆ వస్తువుని శుభప్రదంగా భావించడం ఎందుకంటే శుభకరుడు అల్లాహ శుభాన్ అవతాల మాత్రం రెండవది ఏంటంటే దాని దగ్గర అనేది సమయం గడపడాన్ని అనేది శుభ సూచకంగా భావించడం ఇది కూడా తప్పు మూడవది ఏమిటంటే ఆ యొక్క చెట్టుని ఆ వృక్షాన్ని ఆయుధాలను వేలాడదీసి దాని ద్వారా మనకు ఏదైనా శుభం కలుగుతుందని భావించడం ఇది తప్పు కనుక ఇవి ఒక్క హదీస్ అనేది నేడు మా ముస్లిం సమాజం అనేక దురాచారాలను మనం వర్తింపజేసినట్లయితే అవి పటాపంచలవుతాయి కనుక మీరు మక్కా వెళ్ళినప్పుడు ఆ కొండ ప్రాంతాల్లో వెళ్ళి మీరు చూసినప్పుడు చెట్లకి అనేది రాళ్ళు పెట్టి అక్కడ కొన్ని గుడ్డలతోటి కట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం ఇలాంటి దురాచారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏటి మూలంగా చోటు అంటే ధర్మ అవగాహన రాహిత్య మూలంగా చోటు చేసుకున్నాయి కాబట్టి ఆరు నూరైనా నూరు ఆరైనా ఊరు ఏరైనా ఏరు అనేది ఊరైనా అంతిమంగా మన జీవితానికి శుభం కాడు పడేలా ఉండాలి మన వ్యవహార సరళి దైవ దూతలు సైతం శుభోజయం అనే దీవించేలా ఉండాలి మన వర్తన మన నర్తన మన ప్రవర్తన మన పరివర్తన అల్లాహ్ సుభానహతాల అలానే మనందర్నీ దీవించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను ఆమె బారకల్లాహ బారకల్లాహ్లానా వల్ల కుషుల పురాణిని హకీం వన ఫ్రాణి వయ్యాత్ మిలాయాతి వద్దకి లే హకీం ఇన్ అహతాలా హఫుర్ రహీం